వేల ఐదు వందల కోట్లు. కానీ తెల్లారు ఏమన్నాడో తెలుసా రేవంత్ రెడ్డి? ఎక్కడో మీటింగ్లో మాట్లాడుకుంటా, ఆ ఏమున్నదా నలభై వేల కోట్లు నేను ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే అవినీతి చేయకపోతే కట్టి పారేస్తా నలభై వేల కోట్లు అన్నాడు. అంటే తెల్లారి వరకే తొమ్మిది వేల ఐదు వందల కోట్లు ఎగిరిపోయింది. మళ్ళా మూడో రోజు మూడో రోజు క్యాబినెట్ మీటింగ్ పెట్టిండు. క్యాబినెట్లో క్యాబినెట్ తీర్మానం చేసిర్రట. ఏమని? రైతు రుణమాఫీకి ముప్పై ఒక్క వేల కోట్లు సరిపోతాయని. ఇంకో తొమ్మిది వేల కోట్లు మింగిన రాయింత. ఆడికెళ్ళి మళ్ళా బడ్జెట్ పెట్టిండు అసెంబ్లీలో. బడ్జెట్లోకి వచ్చే వరకు ఇరవై ఆరు వేల కోట్లు అని పెట్టిర్రు. మొన్న చూస్తే ఇక్కడనే కొడంగల్కి వచ్చి మాట్లాడుతుండు రేవంత్ రెడ్డి, నేను పద్దెనిమిది వేల కోట్లు ఇచ్చేసినా అయిపోయింది రుణమాఫీ అని. అవతలనేమో భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు సావు కబురు సల్లగా చెప్పిండు, ఏ పద్దెనిమిది వేల కోట్లు ఎక్కడి, మనం ఇప్పటిదాకా పది పదకొండు వేల కోట్లు కూడా వేయలే అని బ్యాంకు వాళ్ళకి చెప్పిండు. యాడ నలభై తొమ్మిది వేల కోట్లు, యాడ పదకొండు వేల కోట్లు, చారాన కూడా కాలే. నేను చెప్పేది కరెక్ట్ అయితే గట్టిగా సపోర్ట్లు కొట్టండి, కరెక్ట్ అయితేనే, అబద్ధం చెప్పొద్దు మనం. కరెక్టేనా? వినబడతలేదు, గట్టి కొట్టాలి నిజమైతే. రుణమాఫీ చారాన కాలే. అయితే నిన్న మా సబితక్క గిట్లనే ఒక మీటింగ్ పెట్టింది. ఆ చేవెళ్ళ కాన్స్టిట్యున్సీలో నవాబ్పేట అని ఊరుంటది, ఆడ ధర్నా పెట్టింది సబితక్క. సబితక్క పోయి ధర్నాలో కూర్చొని రుణమాఫీ అయ్యిందా కాలేదా అని అడిగితే ఎదురుంగ ఒక రైతు లేచిండట. లేచి అక్క అక్క అయిపోతుంది అక్క అన్నాడట. ఎప్పటికి అయిపోతుంది తమ్మి అంటే ఫిబ్రవరి ముప్పై ఒకటి వరకు ఖచ్చితంగా చేస్తాడక్క రేవంత్ రెడ్డి అన్నదట. ఫిబ్రవరిలో ముప్పై ఒక్క రోజులు ఉంటాయి, మీరు అమాయకులు ఉన్నారు కొడంగలోళ్ళు బాగా. ఫిబ్రవరి ముప్పై ఒకటి అంటే కూడా నమ్ముతాడు. ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి, నాలుగేళ్ళలో ఒకసారి ఇరవై తొమ్మిదో రోజు వస్తుంది, ముప్పై ఒకటి ఆడు ఉంటుంది. రేవంత్ రెడ్డి కథకి ఇట్లుంటది. తులం బంగారం అన్నాడు, వచ్చిందా? పెళ్లి లగ్గాలు ఆగిపోయినాయి, అవుతున్నాయా? మరి ముఖ్యమంత్రికి తులం బంగారం దొరుకుతలేదా? ఏడా బంగారం షాప్లో నమ్ముతలేడా ఏంది? పతార లేదా ముఖ్యమంత్రికి? తులం బంగారం లేదు, స్కూటీ లేదు, రుణమాఫీ లేదు. ఏమన్నాడు ఆ రోజు రైతులను? కేసీఆర్ బిచ్చమేసినట్టు పదివేలు ఇత్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు. ఇంకా ఇంతకుముందు ఎవరో మంచి ప్లకార్డు పట్టుకున్నాడు ఎవడో తమ్ముడు, రేవంత్ రెడ్డి ఎంత బాకినాడు అది ఇటు పంపి. ఒకసారి యాది పెట్టుకున్నాక రైతు బంధు ఇప్పటికి రూపాయి కూడా ఇయ్యలే, ఒక రూపాయి కూడా ఇయ్యలే. నేను ఉత్తగానే చెప్తలే నీ మాట. ఎలక్షన్లకు ముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆనాడు మీరు యాద్ చేసుకోండి ఒక్కసారి, కేసీఆర్ గారు పన్నెండు సార్లు ఇచ్చిండు రైతు బంధు, ఒకసారి కాదు రెండు సార్లు కాదు, పన్నెండు సార్లు డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు టింగు టింగు అనుకుంటా బ్రహ్మాండంగా మన ఖాతాలో పడుతుండే. అట్లనే కరెక్ట్గా మన ఎలక్షన్ ముందు కూడా, అసెంబ్లీ ఎలక్షన్ల ముందు కేసీఆర్ గారు ఏడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు జమ చేసి పెట్టిండు. పెడితే ఇదే రేవంత్ రెడ్డి ఉత్తరం రాసిండు ఎలక్షన్ కమిషన్కు. రాసి కేసీఆర్ ఇచ్చిన రైతు బంధు వేస్తే మళ్ళా రైతులు ఆయనకే గుద్దుతారు, నేను కొడంగల్లో కూడా ఓడిపోతా, మా పార్టీ ఓడిపోతుంది, మళ్ళా గెలవది, ఆపు అన్నాడు. వాళ్ళు ఆపిండ్రు. ఇక బడేబాయి చోటేబాయి కదా, చోటేబాయి చెప్పిండు, బడేబాయి విన్నాడు, ఆపేసిండు. ఆపినాకేమైంది?
ఆపినాక అదే పైసలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిండు. అయినాక మరి వెంటనే ఇయ్యాలి కదా, ఇయ్యలే. నాలుగు నెలలు ఆ పైసలు కేసీఆర్ ప్రభుత్వం దాపెట్టిన పైసలు నాలుగు నెలలు సతాయించి సతాయించి ఎప్పుడిచ్చిండు మళ్ళా పార్లమెంట్ ఎలక్షన్లప్పుడు ఒకప్పుడు ఓట్లు డబ్బల పడాలి కాబట్టి నోట్లు మీ అకౌంట్లో వేసిండు. అది కూడా ఏంది, పాత పైసలే, ఐదు వేల ఇచ్చిండు తప్ప ఏడు వేల ఐదు వందలు ఇయ్యలే. కాబట్టి మొదటి పంట బాకీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ఐదు వేల ఇచ్చిండు ఆనాడు డిసెంబర్ ఇరవై మూడులో. ఆ తర్వాత వానాకాలం వచ్చింది, రైతు బంధు ఇచ్చిండు. ఆ వానాకాలం రైతు బంధు ఇచ్చిండు, అయ్యలేదా? ఇయ్యలేదు, ఎగ్గొట్టిండు. మరి అది బాకీ ఉన్నాడు కదా, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు, అది కూడా బాకీ ఉన్నాడు. ఏడు వేల ఐదు వందలు పాత బాకీ, రెండు వేల ఐదు వందలు, పదివేలు బాకీ. మళ్ళా ఇప్పుడు మళ్ళా పంట వచ్చింది, మళ్ళా నాట్లేసే టైం వచ్చింది. ఇప్పుడు ఎంత ఇవ్వాలి మళ్ళీ? ఇప్పుడు మళ్ళీ ఏడు వేల ఐదు వందలు ఎకరానికి ఇవ్వాలి. కాబట్టి రేవంత్ రెడ్డి మనకు మొత్తం ఉన్న బాకీ ఎంత ఎకరానికి? ఎంత? ఏమి కొడంగలో హుషారు లేరువా? ఎకరానికి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు బాకీ ఉన్నాడు. మా ఆడబిడ్డలు యాద పెట్టుకోవాలి. Congress వాడు వస్తాడు మళ్ళా ఇంటికి, మళ్ళా ఓట్లు వచ్చినాయి కదా, జెడ్పీటీసీ ఎంపీటీసీ సర్పంచ్ కాగానే అక్క చెల్లె అమ్మ అత్త చిన్నమ్మ వదినే అనుకుంటూ వస్తారు. వచ్చి మళ్ళా ఏ ఇస్తూనే ఉన్నాం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, మన ఎమ్మెల్యే ఆయననే, గుద్దు నువ్వైతే ముందు అని చెప్పి ఆయనతో గుద్దించుకుంటారు. అయితే ఏమవుతుంది లాస్ట్కు మళ్ళా ఒక్క రూపాయి కూడా మళ్ళా ఓట్లు దాటిండంటే, ముందే కేసీఆర్ సార్ ఏం చెప్పిండు, రైతు బంధుకు రామ్ రామ్ అవుతుందని చెప్పిండా లేదా? Congress గవర్నమెంట్ వస్తే రైతు బంధుకు రామ్ రామ్ అవుతుంది అన్నాడా? అయినట్టే ఈయన మళ్ళా ఓట్ల గండం దాటిండంటే రైతు బంధు మర్చిపోతాడు, పొరపాటున కూడా రైతు బంధు వెయ్యడు. అందుకే దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఒక్కొక్క ఎకరానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒక్కొక్క రైతుకు బాకీ ఉన్నది పదిహేడు వేల ఐదు వందల రూపాయలు. ఇవాళ ఏందో పెద్ద మేలు చేసినట్టు పదిహేను వేలు ఇస్తా అని చెప్పినోడు ఇప్పుడు నేను.